బాంధవ్యాన్ని లేక దేవునికి విశ్వాసికి ఉన్నటువంటి బాంధవ్యాన్ని ఎప్పుడైతే నన్ను ఆకలి ప్రేరేపించింది, నేను దొంగతనం చేశాను, ఇవన్నీ అనవసరం. దేవుడి దగ్గర ఈ సాకులన్నీ ఉండవు. నువ్వు పాపం చేశావా లేదా, అదే
వాటిని క్లియర్ చేయాలి. అవి నీకు తెలుసు, దేవునికి తెలుసు, నాకు తెలియదు.
మనిషి చేస్తున్న ప్రతిదీ కూడా ఇద్దరికి తెలుస్తుంది. ఒకటి నిన్ను పుట్టించినటువంటి దేవునికి, నీకు తెలియదని మాట్లాడక. చాలామంది ఈ ప్రార్థన చేస్తూ ఉంటారు, తెలిసి తెలియక. తెలియక చాలా తప్పులు చాలా చిన్నవే చేస్తారు, తెలిసే అన్నీ అనుకూలంగానే అన్నీ తెలిసే చేస్తూ ఉంటారు. వాటిని మనం సరి చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరికీ ఉంది. రెండోది, ఉపవాస ప్రార్థనలో నువ్వు డిసైడ్ అవ్వాల్సింది ఒకటి, దేవునికి నీకు విరోధంగా ఉన్నటువంటి పాపాన్ని పాస్టర్ గారు చెప్పినట్లుగా వివాదం సెటిల్ చేసుకోవాలి. This the right time, right place, right judge here. సరైనటువంటి నాయకుడు, సరైనటువంటి జడ్జ్, న్యాయాధిపతి ఇక్కడున్నాడు. కాబట్టి నీ వివాదాన్ని ఏం చేస్తావో తెలుసా? దేవుని పాదాల దగ్గర వదిలేసి. రెండోది, నీవు నెక్స్ట్ ఏం చేయబోతున్నావో కూడా దేవుని దగ్గర డిసైడ్ అవ్వాలి. ఇప్పటిదాకా ఇలా బతకలేకపోయినా ఇక్కడి నుంచి ఇలా బ్రతకడానికి ప్రయత్నం చేస్తున్నాను, నీ సహాయం నాకు కావాలి అని మనం మన ప్రయత్నాన్ని కొనసాగించాలి. ఒక మాట చెప్తున్నాను, దేవుని మందిరంలోనే కాదు, నువ్వు ఇంటిలో కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు నీ డెసిషన్ నువ్వు తీసుకుంటే తప్ప దేవుడు ఎప్పుడు నిన్ను బలవంతం చేయడు. సిగ్గులేని వాళ్ళే భోజనానికి పిలవకుండా ఎక్కడ పడితే అక్కడ దూరుతారు. ఆత్మాభిమానం ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడా వారి సొంత అన్నదమ్ముడు కార్యక్రమం అయినా చెప్పకపోతే వారి కార్యక్రమాల్లోకి వెళ్ళరు. ఎందుకంటే వారికి ఆత్మాభిమానం. సాతాను సిగ్గులేనుడు, పిలవకుండానే ఇంట్లో దూరిపోతూ ఉంటాడు, జగడాలు సృష్టిస్తూ ఉంటాడు, పెద్దరికం చేస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు, బూటకపు మాటలు చెప్తూ ఉంటాడు, కలబొల్లి కబుర్లు చెప్తూ ఉంటాడు. దేవుడు అలా కాదు, పిలిస్తే తప్ప నీ దగ్గరకు రాడు. నువ్వు డిసైడ్ అయితే ఒక విషయాన్ని డిసైడ్ అవ్వాలి. 2026 సంవత్సరంలో ప్రభువా ప్రతి నెల ఒక సువార్త చేద్దాం అనుకుంటున్నాను. 2026 సంవత్సరంలో ప్రభువా ఇంతవరకు నేను 10 నిమిషాలు ప్రార్థన చేశాను, దాన్ని 20 నిమిషాలకి కొనసాగించాలనుకుంటున్నాను. 2025లో నేను తొందరపాటు నిర్ణయాలతో నా నోటితో చాలామందిని గాయపరిచాను, ఇక నుంచి నా నోటిని కంట్రోల్ చేసుకునే కృప నాకు ఇవ్వండి. దేవుని కృప లేకుండా నీవేది కొనసాగించలేవు. దేవుని సహాయం కావాలి. రెండోది, నీలో నిబద్ధత రావాలి. చెయ్యాలి అని ఒక నిర్ణయం నీ దాంట్లో బలంగా జరిగితే, నీ హృదయంలో బలంగా జరిగితే నీవు ఆ పనిని చేయగలవు.
మూడో అంశం, నీవు చేయాలనుకున్న దాన్ని చేయడం ప్రారంభించాలి. అర్థమైందా? చేద్దాం అనుకుని ఎప్పుడో చేద్దామని వాయిదాలు వేయడం కాదు. మనం ఏం చేయాలో తెలుసా? చేయాలనుకున్న దాన్ని చేయడం ప్రారంభిస్తే దేవుడి సహాయం అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. నువ్వు ఒక్క అడుగు వేయగలిగితే మిగతా అడుగులను దేవుడు నెమ్మది నెమ్మదిగా కొనసాగిస్తాడు. ప్రారంభం అనేది జరగాలి. ప్రియులారా, ఈ ఉపవాస ప్రార్థనలో ఏం జరగాలని మూడు అంశాలను మనం మాట్లాడుకున్నాం. ఒకటి, దేవునికి నీకు మధ్యలో ఉన్నటువంటి విరోధమైనటువంటి కార్యాలు ఒప్పుకొని దాన్ని తొలగించుకోవాలి. వాళ్ళ వల్ల చేశాను, వీళ్ళ వల్ల చేశాను, వాళ్ళ వల్ల కోప్పడ్డాను, వీళ్ళ వల్ల కోప్పడ్డాను, ఆయన వల్ల ఇలా చేశాను, ఆమె వల్ల ఇలా చేశాను, సంఘ కాపరి వల్ల ఇలా చేశాను, సంఘంలో ఉన్నవారి వల్ల ఇలా చేశాను అనే విషయాలు దేవుని దగ్గర చెల్లవు. నీ బ్రతుకు పాడైంది, పాపం వలన నీవు తప్పు చేశావు. నేరుగా వాస్తవానికి ఆదాము ఆ రోజు ప్రభువా నీకు విరోధంగా నేను పాపం చేశాను, నన్ను క్షమించు అని ఉంటే ఒకవేళ వేరేగా ఉండేదేమో కానీ నేరుగా ఆయన క్షమించమని అడగలేదు. అవ్వమ్మ మీద తోశాడు. ఇద్దరూ శపించబడ్డారు, బయటకు తోయబడ్డారు. లోక సంబంధమైనటువంటి మరణాన్ని మనందరికీ ఆపాదించారు. ఆ పాపం వలనే యేసుక్రీస్తు వారు ఈరోజు లోకానికి మనం క్రిస్మస్ జరిపించుకుంటున్నది ఎందుకంటే అలనాడు ఆదాము అవ్వలు మనందరి మీ రోమాపత్రికలో చూసినట్లయితే ఒక మనుష్యుడి నుంచే పాపం ఈ లోకంలోకి ప్రవేశించింది. అదే మనుషుడి ద్వారా మరణం ఈ లోకంలోకి వచ్చింది. కాబట్టి మనందరిమీ కూడా ఏం చేయాలంటే బేషరతుగా పాపాన్ని ఒప్పుకోవాలి, మంచి నిర్ణయాలు తీసుకోవాలి. నిర్ణయం తీసుకునేవారుగా కాకుండా నిర్ణయాన్ని కొనసాగించేవారుగా ఉండగలిగితే ఈ 3 రోజుల ఉపవాసాల్లో మీ జీవితాన్ని కొత్త జీవితంగా మార్చడానికి 2026 సంవత్సరంలో దేవుడు మన మధ్యలో ఉండి కార్యం జరిగించబోతున్నాడు. Amen. Thank you so much. Praise the Lord. Hallelujah. బ్రతికున్నా.
పరిస్థితులు అంత అనుకూలంగా లేవు. కారణం పాలకులు.